అమ్మా భోంచేయండి అమ్మా.
ఏ అక్కడ పెట్టిపో.
అత్త జానకి వెళ్ళిపోయింది, నువ్వు సైలెంట్గా తినేసే. నేను బయటికెళ్ళి అత్త తినకుండా బజ్జుందని చెప్తా, బోల్డంత సింపతి వస్తుంది.
నీ దొంగ సలహాలేమొద్దు, నాకు నిజంగానే తినాలని లేదు.
అంతేలే, బాగా తిట్టులు తిన్నావుగా, ఇంకా ఫుడ్ ఏం తింటావు? అక్కడ తాతయ్య హట్టు, ఇక్కడ నువ్వు హట్, నీ వల్ల నేను హట్. ఇంతమంది హట్ అవడానికి కారణం ఆ హార్ట్ లేని శ్వేత అయినప్పుడు హట్ అవ్వాల్సింది శ్వేతే కదా. ఉండు, శ్వేత ఫోన్ చేసి హట్ చేస్తా.
ఏయ్, నువ్వేం చేయక్కర్లేదు, వెళ్ళు.
ఏ శ్వేత, నీ బుద్ధుందా?
నాకు బుద్ధుంది కానీ నేను శ్వేతని కాదే.
బుద్ధుంటే శ్వేతకి అంకుల్.
శ్వేత ఎవరు డార్లింగ్?
డార్లింగ్ ఏంటి, నేనేమన్నా నీ గర్ల్ ఫ్రెండ్నా? ముందు నీ గర్ల్ ఫ్రెండ్ శ్వేతకి ఇవ్వు.
శ్వేత అనే అమ్మాయిని కలిసి తనకి బాయ్ ఫ్రెండ్గా మారి అప్పుడు ఫోన్ ఇస్తాను, ఓకేనా?
శ్వేత మీ పక్కనే ఉందని నాకు తెలుసు. స్పీకర్ ఆన్ చేయి, బూతులు తిట్టాలి.
నీకు బూతులు కూడా వచ్చా?
బోలో స్పీకర్ ఆన్ చేసావా లేదా?
చేశాను డార్లింగ్.
ఏ Shweta, stupid Shweta, dog Shweta, monkey Shweta, మా అత్తతో ర్యాంప్ మీద వాక్.
సింహం స్లిమ్ అవడానికి వచ్చింది. నా పొట్ట మొత్తం తగ్గిపోద్ది. యో యో యో.
రేయ్, ఆ వెపన్ సార్ వస్తున్నాడు, గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning sir.
Good morning.
Good morning.
ఇది నేను చెప్పాను, ఇది నాకు చెప్పాడా? ఇది చెత్త చైనా మొఖం వీడు. అవును, లాస్ట్ టైం వచ్చినప్పుడు మీతో పరిచయం పెంచుకుందాం అనుకున్నాను, కుదరలేదు. By to by, I'm Weapon from Washington DC. ఇంతకీ మీ ప్రాబ్లం ఏంటి సార్?
వెయిట్ పెరగడానికి వచ్చా.
అదేంటి సార్, బజార్ని పడి బాగా దొబ్బి తింటే లావు అవుతారు కానీ ఇలా ట్రీట్మెంట్ సెంటర్లకు వచ్చి ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడం? అబ్బే, అబ్బే. అదో రొయ్య మీసం సార్, ఇలా రండి. ఇక్కడ చూసారా, బిఫోర్ డ్రమ్ ఆఫ్టర్ స్లిమ్ అంటే నాలా ఉన్నవన్నీ నీలా తయారు చేస్తారనమాట. Okay,
Before slim after drum అంటే నాలా ఉన్నవాడిని ఇలా చేస్తారన్నమాట.
ఈ రొయ్య చెప్పేది కరెక్టే. మీరేమనుకోకపోతే మీకు విషయం చెప్పనా? మీరు తిన్న ఫుడ్ అంతా మీ మీసాలు తినేస్తున్నాయి. ఈ మీసాలు తీసేయచ్చుగా.
నన్నేమన్నాను? నా మీసాలు నేనన్నావా? చాలా లేచిపోతాయి.
నేనేం అననులేండి.
Welcome to mister weapon. ఈ రోజు నుండి మీ ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఇక మీరు కాసుకోండి.
I'm
మెరుపు తీగ బరోడా యువరాణి.
ఓకే.
నీకోసం ఎలా సిగ్గుపడుతుందో చూడు.
అయ్యి, ఆ పబ్బులో రంగమ్మ కన్నా యువరాణి భలే ఉందే.
పెళ్లి చేసుకోవాలని, తన సర్వస్వాన్ని అతనికి అర్పించాలని ఈవిడ గారి ఆశ.
యా. అబ్బా, ఫ్రెష్ షిమ్లా యాపిల్లా ఉంది, కోసుకు తినేస్తా.
మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఈ యువరాణిని సొంతం చేసుకుంటారో లేక ఈ ప్రయత్నంలో సొమ్మసిల్లిపోతారో అంతా మీ చేతుల్లో ఉంది. All the best.
స్వామి, నీకిద్దరు నాకిద్దరు, ఆ అమ్మాయి దక్కేలా చూడు. హలో యువరాణి, నేను పోయిన జన్మలో సూర్యవంశపు యువరాజుని, వచ్చి నా కౌగిలిలో ఒదిగిపో. రా యువరాణి రా. అమ్మో, ఇదేంటి సుడిగాల్లా తిరుగుతుంది? ఆగవే బజ్జీల బరోడా, ఆగే, నీకు దండం పెడతా ఆగే. అమ్మా, అబ్బా అమ్మా, ఇదేంటి దీపావళి భూచక్రంలా గిర్రం తిరుగుతుంది?
వెపన్ గారు, మీరు బాగా అలసిపోయారు. Take a drinks break.
తీసుకోండి సార్.
ఏంట్రా ఇది?
నిమ్మరసం సార్, శక్తినిస్తుంది సార్.
ఎందుకురా? ఎక్కడి నుంచి పిండుకొచ్చావురా?
<laughs> ముందు తాగండి సార్, మీకే తెలుస్తుంది.
దానికి మాత్రం గ్లాస్ ఇవ్వకరా, పరిగెత్తి పరిగెత్తి చంపుతుంది. నువ్వు పీటీ ఉష పెద్ద కూతురువా? నిమ్మరసం తాగి నీ అంతు తేలుస్తా. ఏంది ఇంత పుల్లగా ఉంది? తాగుతావా? తాగవా? ఓకే. ఆమె లెమన్ బాయ్. ఏది ఇది? ఎక్కడ? Ready, first gear, reverse gear, reverse gear. అబ్బో అమ్మ, అయిపోయింది నా పని.